ఫ్రెండ్స్, నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. మెథడ్ వేరే, నా నాకున్న స్కిల్ వేరే. ఆ స్కిల్ ఏంటి, రైట్ స్కిల్ ఏంటి, దాని మీద నేను వర్క్ చేయాలి. తీసుకున్నాం. ఇప్పుడు నేనున్నాను, నేను ఒక ఆరు నెలల్లో మినిమం ఒక ఐదు కిలోలు తగ్గాలనుకుంటున్నాను. ఈ ఐదు కిలోలు తగ్గడానికి నేను ఏం చేయాలి? నేను తగ్గాలనుకుంటున్నానంటే జీవితాంతం అలాగే అనుకుంటూనే ఉంటాం, పెరిగేదే ఉంటుంది కానీ తగ్గేది ఉండదు. లక్ష్యం ఎలా పెట్టుకోవాలి? ఈ ఆరు నెలల్లో తగ్గాలి. ఈ ఆరు నెలల్లో నేను ఒక ఫైవ్ కేజీస్ తగ్గాలంటే నేను ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి లైఫ్ స్టైల్ మనము ఇది చేసుకోగలగాలి, లేదు రోజుకి ఎన్ని నిమిషాలు కనీసము నేను రోజులో ఒక హాఫ్ అన్ అవర్ నడచాలనుకుంటున్నాను. నేను హాఫ్ అన్ అవర్ ఒకేసారి నడచలేను, ఎందుకంటే నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కనీసం నేను రోజుకు పది నిమిషాలు పది నిమిషాలు రెండు సార్లు నడచగలనా? రోజుకు మూడు సార్లు పది నిమిషాలు పది నిమిషాలు టైం కేటాయించి ఉదయం పది నిమిషాలు, ఈవినింగ్ పది నిమిషాలు, నైట్ ఒక పది నిమిషాలు నేను వాకింగ్ చేయగలనా? లేదు వాకింగ్ చేయడానికి నాకు సపోర్ట్, నా బాడీ అనేది యాక్సెప్ట్ చేయట్లేదు, సపోర్ట్ చేయట్లేదు. అప్పుడు నేను ఏం చేయగలుగుతాను? యోగా చేయగలుగుతానా? లేదు ఇంకా ఏదైనా మెడిటేషన్ చేయగలుగుతానా? ఏం చేయగలుగుతా నేను? నేను ఐదు కేజీలు తగ్గాలి ఖచ్చితంగా, అది నా లక్ష్యం, అది నా టార్గెట్. నేను ఆయిలీ ఫుడ్ తగ్గించుకుంటానా, హెల్దీ ఫుడ్ ఏమైనా తీసుకుంటానా, లేదు ఇంకా ఏమైనా నేను చేయగలనా? ఇలాంటిది మనము గోల్ అనేది, ఒక లక్ష్యం అనేది సెట్ చేసుకోవాలి. లక్ష్యం అనేది మనం ఎప్పుడైతే సెట్ చేసుకుంటామో అప్పుడు మాత్రమే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. అలా లేకుండా నేను రోజు వర్క్ చేస్తానండి, నేను ఇరవై నాలుగు గంటల్లో నేను పదిహేను గంటలు వర్క్ చేస్తానంటే ఆ వర్క్ అనేది నిన్ను ఒక లక్ష్యానికి ఎప్పుడు చేర్చదు. నిన్ను ఒక ఏమంటారు, ఒక మిషనరీగా, ఒక మిషన్ వర్క్ చేస్తుంది, నువ్వు వర్క్ చేస్తావు. ఒక హ్యూమన్ గా నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవడానికి నువ్వు చేసే వర్క్ లోనే స్మార్ట్ వర్క్ అనేది ఎత్తుక్కోవాలి. నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పని పట్ల నువ్వు పూర్తిగా అవగాహన అనేది పెంచుకోగలగాలి. ఎప్పుడైతే మనం ఒక అవగాహన పెంచుకుంటామో అప్పుడు మనకు చాలా వరకు డౌట్లు కూడా రావు. మనకి ఎక్కువ డౌట్లు ఎప్పుడు వస్తాయి? మనకి ఏ లక్ష్యమో మనకు స్పష్టంగా తెలియనప్పుడు, ఏం చేస్తున్నామో తెలియనప్పుడు. దానికోసం మీరేం చేయగలుగుతారు? ఫస్ట్ లక్ష్యాన్ని రాసుకోండి.
మీరు ఏమవ్వాలనుకుంటున్నారో ఆ లక్ష్యాన్ని రాసుకోండి. ఆ లక్ష్యానికి విజువల్ ఎఫెక్ట్స్ యాడ్ చేయండి. నేను ఇలా అవ్వాలనుకుంటున్నాను, ఒక ఐదు సంవత్సరాలలో నేను ఇంత వర్క్ చేయాలనుకుంటున్నాను, నా గోల్ ఇది, నా బిజినెస్లో ఇక్కడి వరకు వెళ్ళాలనుకుంటున్నాను, లేదు నేను ఇది అచీవ్ చేయాలనుకుంటున్నాను, సోషల్ మీడియాలో నా ఫాలోవర్స్ ఇంతమంది రావాలనుకుంటున్నాను. ఇలా మీరు విజువలైజేషన్ చేసుకోవాలి. మెజరబుల్గా ఉండాలి. ఆ విజువలైజేషన్ కూడా మెజరబుల్గా ఉండాలి. అలా చేసుకోవాలి. అలాగే మీరు ఏం చేయాలి? అలా చేసుకున్నంత మాత్రం సక్సెస్ వస్తుందా? రాదు. కనీసం దాని గురించి ఉదయం లేస్తానే ఒక్క ఫైవ్ మినిట్స్ అయినా మీరు దాని గురించి ఆలోచించాలి, ప్లాన్ చేసుకోవాలి. మీరు ఏమీ చేయకుండా ప్రతిరోజు ఉదయం లేచి రొటీన్ వర్క్ చేస్తుంటే లక్ష్యాన్ని అనేది ఎప్పటికీ చేరుకోలేము ఎవ్వరము కూడా. ప్రతిరోజు ఒక కల అనేది ఉంటుంది మనకు. ఆ కల ఇది, ఆ కల రీచ్ అవుతున్నాము అంటే నెక్స్ట్ ఇంకోటి అనేది మనము ప్లాన్ చేసుకుంటాం. ఇలా మనకు కలలు రోజుకు వందల వేలు వస్తూనే ఉంటాయి. కానీ పర్టికులర్ గా మనకంటూ ఒక కల, ఒక లక్ష్యం ఉంటుందే, దాని గురించి మాత్రం ఆలోచించాలి. కలలు, ఆశలు అందరికీ ఉంటాయి హ్యూమన్ గా. ఆ ఆశలను కూడా మనము నెరవేర్చుకోవాలి అనుకున్నప్పుడు ఆశయాలు కూడా చాలా గొప్పవి ఉండాలి. దాంట్లో ఆ ఆశయంలో చాలా విలువలు, వాల్యూస్ తో కూడిందై ఉండాలి. అప్పుడు మాత్రమే మన లక్ష్యాన్ని మనం చేరుకోగలుగుతాము. చాలా మంది లక్ష్యం పెట్టుకుంటున్నారు, విత్ ఇన్ మూడు నెలల్లో లేదా నాలుగు నెలల్లో ఆరు నెలల్లో వాళ్ళు లక్ష్యం పెట్టుకుంటారు. ఆ లక్ష్యం నెరవేర్చకపోతే నేను అన్ఫిట్ అంటారు, ఇంకొక దాంట్లోకి వెళ్తారు, ఇంకొక దాంట్లో ఒక ఆరు నెలలు వర్క్ చేస్తారు. ఆ ఆరు నెలల తర్వాత కూడా మళ్ళీ అన్ఫిట్ అనుకుంటారు. ఇలా అనుకుంటూ పోతూ ఉంటే జీవితంలో ఎప్పుడు మనము ముందుకు వెళ్ళలేము. మనం ఒక బస్ ఎక్కితేనే ఒక లక్ష్యాన్ని ఎత్తుకుంటాం, మనం దిగాల్సిన లక్ష్యం ఏది, ఎక్కడ దిగాలి అనేది. అవునా? ప్రతిదానికి ఒక లక్ష్యం పెట్టుకుంటామా? మనం ఒక గుడికి వెళ్తాం. గుడికి వెళ్ళేటప్పుడు గుడి ఇంకా రాకముందే మన చెప్పులు ఎక్కడ వదలాలి, జాగ్రత్తగా మనం తిరిగి వచ్చిన తర్వాత చెప్పులు వేసుకొని రావాలి అన్న ఒక లక్ష్యం పెట్టుకుంటాం.
మనం ఏ ఫంక్షన్కి ఏ శారీ కట్టుకోవాలో దానికి ముందే ఒక నెల ముందే మనము దానికోసము ప్లాన్ చేసుకొని దానికి తగ్గ శారీ, బ్లౌజు, జ్యువెలరీ అన్ని సెట్ చేసుకుంటాం. ఇన్ని లక్ష్యాలు పెట్టుకుంటామే, మన జీవిత లక్ష్యం మనం పెట్టుకోవాలి కదా. మన జీవితం ఎలా ఉండాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది ఖచ్చితంగా ఒక లక్ష్యం అనేది ఉండాల. ఆ లక్ష్యానికి చేరుకోవడానికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. ఒక అతను ఈరోజు చాలా పేరున్న బిజినెస్ మ్యాన్. తను ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ఒక టీ స్టాల్ స్టార్ట్ చేయాలి అనుకున్నాడు. ఆ టీ స్టాల్ స్టార్ట్ చేసేదానికి తన దగ్గర డబ్బులుంది. ఆల్రెడీ టీ స్టాల్ ఎలా రన్ చేయాలి టీ అనేది తన కోచింగ్ కూడా తీసుకున్నాడు. కానీ తను స్టార్ట్ చేయడానికి ముందు తను ఏమనుకున్నాడు, అందులో ఏమేమి వర్క్ ఉంటుంది, నేను ఒక ఎంప్లాయీని అందులోకి తీసుకోవాలి అంటే ఫస్ట్ నాకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కావాలి కదా అనేసి తను ఒక టీ స్టాల్లో ఎవరికీ తెలియకుండా ఒక త్రీ మంత్స్ వర్క్ చేశాడు. నేను ఒక ఫెసిలిటేటర్గా నేను వర్తబుల్లేనా అని. మనము ఏ రోల్లకైనా వెళ్ళిపోయేటట్టు ఉండాలి, అప్పుడు మాత్రమే మనం చేయగలుగుతాం. ఫెయిల్ అయిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు అనుకున్న బిజినెస్ పెట్టి ఫెయిల్ అయినారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఫెయిల్ అయ్యి సక్సెస్ అయ్యి వాళ్ళు గోల్ రీచ్ అయిన వ్యక్తులు కూడా చాలా మంది ఉన్నారు. దాంట్లో మనం ఎత్తుకుంటే ఇప్పుడు మనకు చాలా మందికి బాగా ఫేమస్, ఏదైనా సినిమాల వాళ్ళు చాలా మందికి చాలా బాగా ఫేమస్ దగ్గుబాటి రానా. తను బాహుబలి సినిమాలు ఇవన్నీ కూడా చేశాడు. అతను ఫస్ట్ ఏం చేశాడు, చదువు రాలేదు, నేను అన్ఫిట్, నేను యాక్టర్ అవ్వడానికి నేను అన్ఫిట్, నాకు తనకు రకరకాల ఇష్యూస్ ఉండడం వల్ల నేను అన్ఫిట్ అనుకున్నాడు. తర్వాత నేను ఏదైనా చెయ్యాలి అంటే ఎట్లా, మా ఫ్యామిలీ ఇంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంది, నేను ఏదో ఒక బిజినెస్ చేయాలనుకున్నాడు. తనని ఎవరు చేయమల్లా, తను ఓన్గా ఆలోచించి గుంటూరుకు వచ్చి గుంటూరులో తను ఏం చేశాడు, ఫస్ట్ హోమ్ మేడ్ పౌడర్స్ చేసి మార్కెటింగ్ చేయాలనుకున్నాడు. మసాలా పొళ్ళు, కారం పొడి మిషన్ పెట్టాడు గుంటూరులో, చేశాడు. సక్సెస్ కాలేకపోయాడు, కానీ వదలలేదు, చాలా రోజులు ట్రై చేశాడు. అప్పుడు అంతవరకు నేను దీనికి అన్ఫిట్ అనేసి అనుకోకుండా ప్రయత్నించాడు. నేను ఇంత ఉన్నవాడిని, నేను ఈ మిరప్పొడి అమ్ముకోవడం ఏందని నేను అనుకోలేదు. కష్టపడి నేర్చుకొని తను రీసెంట్ గా కూడా కొన్ని ఇంటర్వ్యూలలో చెప్పాడు, నాకు అది నా లైఫ్ లో బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పాడు.
తర్వాత అది సక్సెస్ కాకపోయినా దాన్ని వదలకుండానే అది వేరే వాళ్ళకి అప్పజెప్పి తను మళ్ళీ రకరకాల ఎడిటింగ్ ప్రయత్నం చేశాడు. ఎడిటింగ్ లో కూడా అనుకున్నంత నైపుణ్యం సాధించుకోలేకపోయాడు. ఆ తర్వాత తను ఏం చేశాడు? ప్రొడ్యూస్ చేశాడు. తర్వాత యాక్టర్ అయ్యాడు. ఈ రోజు ఒక మంచి స్టార్ అయ్యాడు. ఏ ఫీల్డ్ లో అన్నా చూసుకో, ఈ రోజు ప్రొడ్యూసర్ గా చూసుకో, డై ఇది యాక్టర్ గా చూసుకో, పది మంది ఇన్స్పిరేషనల్ గా తీసుకోవడానికి ఒక రోల్ మోడల్ గా కూడా మారాడు. అవునా?
హ్మ్.
నా ఫీల్డ్ ఏంటి, నేను వచ్చింది ఏంటి అనుకోలేదు. చాలా మంది అనుకుంటారు, ఇది నేను చేయొచ్చునా, నేను వర్తబుల్లేనా, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇది, నన్ను ఎవరైనా చూస్తే ఏమన్నా అనుకుంటారేమో, నా లక్ష్య సాధనలో నేను ఇలా చేస్తూ పోతే ఎంతమంది విమర్శిస్తారో అని. ఏవి ఉండవు. మనం చేస్తున్న పని జెన్యున్ గా ఉండాలి. మన focus, మన లక్ష్యము, మనం ఏమనుకుంటున్నామో దాని మీదే ఉండాలి. అలా మీరు కూడా మీ లక్ష్యాన్ని చేరుకునే దానికి మీరు ఏం చేయగలుగుతారు, ఎలా చేయగలుగుతారు అనేది మీరు ప్లాన్ చేసుకోవాలి. మీరు ప్లానింగ్ లేకపోతే ఐడియాలే రావు. స్పష్టంగా మీరు చేసే పని మీద స్పష్టమైన అవగాహన ఉండాలి. చాలా మంది మీకు అవగాహన లేకపోవడం వల్లనే లోగో ఎలా డిజైన్ చేసుకోవాలో తెలియట్లేదు, కంటెంట్ ఏం వీడియోస్ చేయాలో తెలియట్లేదు, డిస్క్రిప్షన్ ఏమి ఇచ్చుకోవాలో తెలియట్లేదు అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ మాత్రమే స్పష్టత ఉంది. కాదు, మనం చేస్తున్న పని మీద మనకు హండ్రెడ్ పర్సెంట్ స్పష్టంగా ఉండాలి. నా గోల్ ఇది కదా, నేను ఇది రీచ్ అవ్వడానికి నేను ఏం చేయగలుగుతానో మీరు అది చెయ్యాలి అంటే మీకు స్పష్టత ఉన్నప్పుడు మాత్రమే మీరు చేయగలుగుతారు. ఇది ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకోండి.
Okay madam.
ఏ లక్ష్యము లేకుండా మనం ఒక బస్సు ఎక్కినా, లేదా ఒక సముద్రంలో ఒక పడవ ఎక్కినా, ఒక నావ ఎక్కినా ఎలా వెళ్ళాలో మనకు తెలియదు. మనం తిరుగుతూనే ఉంటాం, ఎక్కడికి వెళ్తున్నాము అనేది కూడా మనకు ఐడియా ఉండదు. ఎప్పుడు చేరుకుంటాము మన గమ్యానికి అనేది కూడా తెలీదు. ఒక దారి అనేది మనకు కనపడదు. ఎప్పుడు దారి కనపడదు అప్పుడు మనం అనుకున్న గమ్యం చేరలేం. ఇప్పుడు చెప్పండి, లక్ష్యం అంటే ఏంటి, లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలి?